ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. చాలామంది కొద్దిగా తిన్నా నేను లావైపోతున్నానండి, బరువు బాగా పెరిగిపోతున్నానండి, నాకు ఈ ఊబకాయం ఇక తగ్గట్లేదండి, జీవితంలో తగ్గదేమోనండి, నా శరీరమే ఇంతేనండి, కొంచెం గాలి పీల్చినా పెరిగిపోయేటట్టున్నానని బాధపడుతూ ఉంటారు. ఇలా కొంతమందికి ఎక్కువ తిన్నా అస్సలు బరువు పెరగరు, చాలా తింటారు, మనకంటే డబుల్ తింటారు, వాళ్ళు సన్నగా గట్టిగా ఉంటారు. ఏమిటి ఇద్దరిలో వ్యత్యాసం? వీళ్ళల్లో ఎందుకు పెరుగుతున్నది, వాళ్ళల్లో ఎందుకు బరువు పెరగట్లేదు అంటే, దీనికి ఈ మధ్య చాలా పరిశోధనలు ఒక కొత్త సత్యాల్ని రుజువు చేశాయన్నమాట. ప్రేగుల్లో ఉండే బ్యాక్టీరియాలు మంచి ఉన్నాయా చెడ్డ ఉన్నాయా అనే దాన్ని బట్టి ఈ బరువు పెరగటమా బరువు పెరగకుండా కాస్త ఇప్పుడు సన్నగా గట్టిగా స్లిమ్గా ఉండటమా అనేది ఆధారపడి ఉంటుందని పరిశోధనల ద్వారా రుజువు చేశారన్నమాట. దీన్ని ఎలాగనే విషయానికి వస్తే, మన పొట్ట ప్రేగుల్లో హాని కలిగించే సూక్ష్మజీవులు, ఉపయోగపడే సూక్ష్మజీవులు అని రెండు రకాలుగా ఉంటాయి. ఎవరి ప్రేగుల్లో అయితే ఉపయోగపడే సూక్ష్మజీవులు బాగా ఎక్కువగా ఉంటాయో వీళ్ళకి ఏం జరుగుతుంది, 200 క్యాలరీలు ఉన్న ఆహారం తిన్నప్పటికీ అవి మనకు పొట్ట నిండుతుంది, కాస్త తిన్నట్టు ఫీలింగ్ వస్తుంది బాగానే, కానీ లోపలికి ఆ కొవ్వులు లాంటి వాటి కానీ చక్కెర స్పీడ్గా వెళ్లకుండా ఈ ఆహారాల్లో ఉన్న ఫైబర్ కానీ ప్రేగుల్లో ఉన్న గుడ్ బ్యాక్టీరియా కానీ వాటిని ఎక్కువగా చేరనివ్వకుండా బరువు పెరగకుండా కంట్రోల్ చేయగలుగుతున్నాయంట. అదే ఎవరి ప్రేగుల్లో అయితే చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ఉంటున్నాయో ఇలాంటి వారికి 100 క్యాలరీల ఆహారం తిన్నా, అంటే ఒక ఇడ్లీ తిన్నాం, ఇవి డైజెషన్ చేసి ఈ చెడ్డ సూక్ష్మజీవులు ఏం చేస్తాయి, దీన్ని 200 క్యాలరీలుగా మార్చేస్తాయట. అందుకని వీళ్ళకి ఒక ఇడ్లీ తింటే 2 ఇడ్లీలు తిన్నట్లు అయిపోతుంది లోపల. చెడ్డ సూక్ష్మజీవులు అలాంటి చేస్తున్నాయి. ఈ రకంగా బరువు చాలామంది ఊరికే పెరిగిపోవటానికి కారణం చెడ్డ సూక్ష్మజీవులు ఎక్కువ ప్రభావాన్ని చూపుతున్నాయని పరిశోధనలు రుజువు చేశారు. మరి పరిశోధనలు వింటే ఒక ఆశ్చర్యం కలుగుతుంది అనమాట మీకు. ఎలుకల మీద చేశారు. ఎలా చేశారు? ఆ ఎలుకల ప్రేగుల్లో అసలు బ్యాక్టీరియా లేకుండా బ్యాక్టీరియా రహితంగా ఎలుకల్ని తయారు చేసి, అంటే వాటి ప్రేగులను అట్లా మార్చి, అలాంటి ఎలుకలకి బాగా ఊబకాయం ఉన్న ఊరికే కొద్దిగా తిన్నా లావు అయిపోయే వారి యొక్క ప్రేగుల్లో ఉండే, ముఖ్యంగా మలం ప్రేగు ఇట్లాంటి వాటిలో ఉండే బ్యాక్టీరియాలు ఉంటాయి కదా, ఈ లావు ఉన్న వారికి ప్రేగులలో ఉండే బ్యాక్టీరియాని తీసి ఆ బ్యాక్టీరియా రహితమైన ఎలుకలకి ప్రవేశపెట్టారు. అంటే ఒబిసిటీ ఉన్న వారి శరీరంలో ఏ బ్యాక్టీరియాలు ఉన్నాయో అవి ఆ ఎలుకలకు పెట్టిన తర్వాత ఆ ఎలుకలు బాగా బరువు పెరగటం జరిగింది. ఊబకాయం వాటికి రావటం స్టార్ట్ అయింది. అంటే అప్పుడు అర్థమైంది, తక్కువ పెట్టినా కానీ అవి ఎక్కువ బరువు పెరగటానికి 100 క్యాలరీలు కూడా 200గా మార్చేయడానికి ఈ ఒబిసిటీ ఉన్న వారిలో కొన్ని బ్యాక్టీరియాలు అలా బరువును పెంచడానికి కారణమవుతున్నాయి అని ఇట్లా కనిపెట్టారు. సరే, గుడ్ బ్యాక్టీరియాలు, మంచి బ్యాక్టీరియాలు బాగా ఉన్నవారు సన్నగా గట్టిగా ఉంటారంటున్నాం కదా, ఇలాంటి వారి ప్రేగుల్లో బ్యాక్టీరియాలని తీసి మరొక ఊబకాయం బాగా ఉన్న ఎలుకలకి బ్యాక్టీరియా రహితంగా వాటి ప్రేగులు మార్చి వాటిలో ఈ సన్నటి వాళ్ళ బ్యాక్టీరియా పెట్టారు. ఈ బ్యాక్టీరియాలు పెట్టేసరికి ఆ ఊబకాయం వాటికి తగ్గిపోతున్నది. అంటే 200 క్యాలరీలు తిన్నా 100గానే లోపలికి పంపేస్తాయట. ఈ పరిశోధన చాలా సక్సెస్ఫుల్గా జరిగి ఇప్పుడు చాలా వరల్డ్ వైడ్ కూడా చాలామంది గ్యాస్ట్రోఎంట్రాలజిస్టులు కూడా ఆ గుడ్ బ్యాక్టీరియా, బ్యాడ్ బ్యాక్టీరియా మన శరీరాన్ని, జబ్బులని, మనసుని, రక్షణ వ్యవస్థని ఇవన్నిటినీ కంట్రోల్ చేసేస్తున్నది. ఈ ప్రేగుల వాతావరణాన్ని బట్టి మీ శరీర ఆరోగ్యం అంతా ఆధారపడి ఉంటుంది. మన పూర్వం రోజుల్లో సర్వరోగాలు మలం నుంచి పుడుతున్నాయంటే ప్రేగుల నుంచే పుడుతున్నాయని పూర్వం రోజుల్లో ఏనాటో ఆయుర్వేదంలో ఒక సామెత ఉండేది. ఈ ప్రేగుల వాతావరణాన్ని బట్టే సర్వరోగాలు ఆధారపడి ఉంటాయని. ఇది ఇప్పుడు సైంటిస్టులు ఇప్పుడు ప్రూవ్ చేశారు, ఏనాడు ఆయుర్వేద శాస్త్రంలో అట్లా చెప్పగలిగితే. అందుకని ఇప్పటి నుంచైనా సరే మన ప్రేగుల్లో చెడ్డ బ్యాక్టీరియాలు పెరిగే చెడ్డ ఫుడ్ తినేస్తే లావవ్వక తప్పదు, ఎవ్వరేమి రక్షించలేరు ఇక. అందుకని మన ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాను బాగా పెంచే మంచి ఆహారాలు తినడానికి ఎప్పుడైనా ప్రాక్టీస్ మొదలెడితే మంచిది. ప్రేగుల వాతావరణాన్ని బట్టి కూడా మనం తినే ఆహారాలు మంచివైనా చెడ్డవైనా కానీ ఇవి కంట్రోల్ చేసే మెకానిజం ఇక్కడ ఉంటుంది. కాబట్టి మీలో చాలామంది బరువు బాగా తగ్గాలనుకుంటున్నారు, మరి స్లిమ్గా సన్నగా కాస్త ఫ్యాట్ లేకుండా హెల్దీగా అవ్వాలనుకుంటున్నారు కదా. మరి అలాంటి షేపు సైజు మీకు రావాలి అంటే ఆహారాల్లో గుడ్ బ్యాక్టీరియాలను పెంచేవి మంచిగా తినాలి, బ్యాడ్ బ్యాక్టీరియాలను బాగా తగ్గించుకునేవి ఎంత కంట్రోల్గా మనం ఉంచుకుని ఆ ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉంటే అంత మంచిదన్నమాట. మరి ప్రేగుల్లో గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరగాలి అంటే బాగా ఉపయోగపడే ఒక ప్రిన్సిపల్ మీకు చెప్తాను. ఏదైనా సరే మీరు ఆహారాన్ని ఉదయం 10 గంటల నుంచి సాయంకాలం 6 లోపు 2 సార్లు తిన్నా 3 సార్లు తిన్నా ఈ 8 అవర్స్ లోపు తినేసి 16 గంటలు నోటికి తాళం వేస్తే మీ లోపల గుడ్ బ్యాక్టీరియాల డివిజన్ బాగా పెరుగుతుంది. గుడ్ బ్యాక్టీరియాలు ఉన్నాయి, తక్కువ మోతాదులో ఉన్నాయి. అవి పెరగాలంటే, వాటి సంతతి బాగా పెరగాలంటే ప్రేగుల్లో రెస్ట్ కావాలి. ఎప్పుడైతే మనం 4 సార్లు 5 సార్లు తెల్లవార్లు రాత్రిపూట అట్లా తింటున్నామో, నైట్ డ్యూటీలు చేసుకోవడం మెలకున్నామని అస్తమానం తింటున్నామో, అస్తమానం యాసిడ్ ప్రొడక్షన్ బాగా ఎక్కువ అవుతుంది. యాసిడ్స్ అస్తమానం ప్రొడ్యూస్ అయ్యే కొద్దీ ఈ బ్యాక్టీరియాలు పోతూ ఉంటాయి యాసిడ్ దాడికి. అందుకని ఎప్పుడైతే గ్యాప్ ఇస్తామో ఆ గ్యాప్లో గుడ్ బ్యాక్టీరియాల ప్రేగులు యాసిడ్ లేక పెరుగుతాయి. ఇప్పుడు చూడండి, లాలాజలం రాత్రిపూట పడుకున్నప్పుడు ఉండదు. చెడ్డ సూక్ష్మజీవులు లాలాజలాలు అయితే ఎట్లా పెరిగిపోతాయి? అట్లాగే యాసిడ్ ఉంటే గుడ్ బ్యాక్టీరియాలు ఎఫెక్ట్ అవుతుంటాయి. అందుకని నైట్ టైం ఆహారం తినకుండా ఈవినింగ్ 6కి తినేసి రేపు మార్నింగ్ 10 వరకు 16 గంటలు నోటికి తాళం వేస్తే గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి. ఇన్ని గంటల గ్యాప్ ఇచ్చి మీరు ఆహారం తిన్నందువల్ల కూడా వెయిట్ లాస్, ఫ్యాట్ లాస్ చాలా స్పీడ్గా జరుగుతుందన్నమాట. రక్షణ వ్యవస్థని, ఆరోగ్యాన్ని, మానసిక ప్రశాంతతని అన్నింటినీ పెంపొందించుకోవడానికి ఈ లైఫ్ స్టైల్ చాలా మంచిది. ఇక రెండవది, గుడ్ బ్యాక్టీరియాలు పెరగాలి అంటే మీరు మెయిన్గా పీచు పదార్థాలు ఉన్న ఆహారాలు బాగా తినండి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, పాలిష్ పట్టని ధాన్యాలు, వీటితో చేసిన రవ్వలు, పిండ్లు ఇట్లాంటివి. వీటన్నిటితో పాటు కాస్త ఎప్పుడన్నా మనం వండుకు తినే ఆహార పదార్థాలు కూడా కాస్త టిఫిన్స్ లాంటివి చేసినప్పుడు పిండి రాత్రి రుబ్బుకుని అప్పుడప్పుడు ఫ్రెష్ కాకుండా నైట్ ఇది మార్నింగ్, మార్నింగ్ ఈవినింగ్ అట్లా రుబ్బిన తర్వాత 5-6 గంటలు అట్లా అట్టుపెట్టి వేసుకుంటే ఈ గుడ్ బ్యాక్టీరియాలు బాగా పెరుగుతాయి అన్నమాట. ప్రోబయోటిక్స్ అంటారు కదా, పుల్లటి పెరుగు అంటే లైట్గా పులిసిన పెరుగు, మరీ పులుపుది మంచిది కాదు, ఇబ్బందికరంగా ఉంటుంది, గ్యాసెస్ అవి ఎక్కువ వస్తాయి. అందుకని పెరుగు తోడు పెట్టుకుంటే బయట పెట్టేసేసి 2-3 గంటలు 4 గంటలు గడిచాక పెడితే గుడ్ బ్యాక్టీరియా బాగా పెరుగుతుందన్నమాట. ఇలాంటి ఆహారాలు కాస్త బాగా తీసుకుంటూ పగలే 8 గంటలు తినేసి 16 గంటలు నోటికి తాళం వేసే అలవాట్లో మీ వెయిట్ని, ఫ్యాట్ని కంట్రోల్ చేసుకోవటానికి గుడ్ బ్యాక్టీరియాలు మీకు బాగా పెరిగి మీకు మేలు చేస్తాయని విజ్ఞప్తి చేస్తూ, చెడ్డ సూక్ష్మజీవులను బాగా శరీరమే తగ్గించేసుకుని మిమ్మల్ని రక్షిస్తుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.